ఈరోజు అయితే నోరూరిపోతున్న ఎగ్ కర్రీ అయితే సూపర్గా మస్తు వచ్చింది. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడుర్రి. మీరు కానీ ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగురా? నేనైతే మంచిగున్నా. మరి మరొక బ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసిన. మరి ఇయ్యాల ముచ్చట ఏంటంటే, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఎగ్ కర్రీ ఫ్రెండ్స్. మా అత్తమ్మ అయితే మస్తు చేస్తుంది. మా అత్తమ్మ ఎట్లా చేస్తుందో మొత్తం అయితే మీకు చెప్పేస్తా. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడుర్రి.
ఫస్ట్ అయితే ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకున్నాక వెజిటేబుల్స్ అన్నీ నీట్గా కడుక్కోవాలి. ఇంకా ఒక ఐదు టమాటాలు తీసుకోవాలి. ఇంకొక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే సరిపోతుంది. ఇంకొక రెండు ఆనియన్స్ అయితే తీసుకోవాలి. తీసుకున్నాక మంచిగా కడగాలి ఆనియన్స్, ఎందుకంటే బ్లాక్ ఫంగస్ ఉంటుంది కాబట్టి మన హెల్త్ ప్రాబ్లమ్స్ రావు మంచిగా నీట్గా కడుక్కుంటే.
ఫ్రెండ్స్, మీకు ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే చెప్తా. ఏంటి అనుకుంటారు, అత్తమ్మ అయితే ఆనియన్ మధ్యలో కట్ చేసి వాటర్లో అయితే వేసింది కదా, ఎందుకు వేసింది అనుకుంటారు? అది మన కళ్ళకు నీళ్ళు వస్తాయి ఆనియన్స్ కట్ చేసేటప్పుడు. అట్లా రాకుండా ఉండాలి అని అంటే మనమైతే ఆనియన్స్ మధ్యలో కట్ చేసుకొని వాటర్లో అయితే వేయాలి. మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఈ టిప్ని, మీరు ఖచ్చితంగా ట్రై చేయరు. మీకు ఈ టిప్ నచ్చితే వెంటనే వెళ్ళి ఒక కామెంట్ అయితే ఇచ్చేసుకోరు. ఇంకా మన ప్రాసెస్లోకి అయితే వచ్చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. మనకు సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత అయితే అది కొంచెం హీట్ ఎక్కాక అయితే ఇంకా ఆవాలు మినపప్పు అయితే వేసుకోవాలి. కొంచెము మనకు సరిపడినంత వేసుకొని ఇంకా అవి చిటపట చిటపట అన్నదాకా అయితే ఉంచాలి. ఇంక ఉంచిన తర్వాత అయితే నెక్స్ట్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్. మీ ముందుకు ఇంకో టిప్ అయితే వచ్చేసిన. ఏంది ఆ టిప్ అనుకుంటారా? మనం ఆనియన్స్ని అయితే డైరెక్ట్గా వేసేస్తే మన మీద ఆయిల్ వచ్చి మన మీద అయితే పడుతుంది ఖచ్చితంగా. అది అది అందరిలో సహజంగా జరిగేదే. ఇప్పుడు ఏంది ఆ టిప్ అనుకుంటారా? ఇప్పుడు ఆ గ్యాప్ ఉంది కదా, మనం కట్ చేసినాం చూడు, ఆ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో నుంచి వేసినాం అనుకో, మీరు చూస్తున్నారు కదా, ఆ గ్యాప్లో నుంచి వేసినాం అనుకో మనకి ఆయిల్ అనేది చేతి మీద అట్లా పడదు, మన మీద అయితే పడదు. ఇది మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా ఈ టిప్ని.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లో రావాలి. బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ మాడిపోతే టేస్ట్ అయితే వేరేగా వస్తుంది కాబట్టి. ఇంకా అంతలోకి అయితే మనము పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాం కదా, అవి అయితే మధ్యలోకి అట్లా కట్ చేసిన తర్వాత దాంట్లో కూడా వేసేసేయాలి. వేసేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి.
ఇంకా పచ్చిమిరపకాయలు ఆనియన్స్ అయితే మంచిగా కలిపేసుకుంటున్నాం కదా. ఇంకా అంతలోకి అయితే మనం టమాటాలు అయితే కట్ చేసేద్దాం రర్రి. అత్తమ్మ కట్ చేస్తుంది కదా, ఎట్లా కట్ చేస్తుందో చూస్తారు కదా, అంత సన్నగా కట్ చేసుకుంటే మనకు కర్రీలు అయితే మంచిగా మగ్గుతాయి, లేదంటే మంచిగా మగ్గవు. అంత సన్నగా కట్ చేసుకుంటే ఫాస్ట్గా కూడా అవుతుంది కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయరు. అత్తమ్మ చూడు ఎంత సన్నగా కట్ చేస్తుందో. నేను ఇదైతే చాలా వీడియోస్లో అయితే మీకు చెప్పేసిన టమాటాలు ఎట్లా కట్ చేయాలి, ఏ కర్రీస్లోకి ఎట్లా కట్ చేయాలని. ఇది కూడా ఒకసారి మీరు కూడా ట్రై చేయరు.
ఇంకా ఆనియన్స్ని అయితే మధ్య మధ్యలో కలుపుకోవాలని చెప్పినా కదా, ఇంకా మంచిగా కలుపుకోవాలి మరి మాడిపోకుండా అయితే. ఇంకా అంతలో ఒక టమాటాలు అయితే కట్ చేసుకున్నాం మనం అన్నీ సన్నగా. ఇంకా ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ అయితే ఇక అయిపోయింది, మంచిగా బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసినాయి. ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసేసేయాలి మనకు తగినంత, వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
అల్లం పేస్ట్ వేసినాకైతే మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మాడిపోతుంది. అట్లా మాడకుండా అయితే ఉత్తిగా కలుపుకుంటూనే ఉండాలి.
కలుపుకున్న తర్వాత అయితే మన దగ్గర టమాటాలు అయితే కట్ చేసినాం కదా పక్కన పెట్టుకొని, ఇక టమాటాలు అయితే వేసేసేయాలి అన్నీ.
ఇంకా మనం టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మనకు జల్దీ అవుతుంది కర్రీ అయితే మనకి సింపుల్గా. ఇంకా మనం తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే మరీ ఎక్కువ వేసుకున్నా కానీ కష్టం అవుతుంది, ఇక మీ ఇష్టం, నేను ముందడే చెప్తున్నా. మనకు తగినంత అయితే వేసుకోవాలి. ఇంక వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి, అవన్నీ మంచిగా మగ్గాలి కదా. ఇక మంచిగా ఉడికిన తర్వాత అయితే ఇక ఒక మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అట్లయితే ఉంచేసేయాలి. మనకి జల్దీ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మనమైతే ఎగ్స్ అయితే బాయిల్ చేసేసినాం కదా. ఇంకో మంచి టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేసినాం. మరి ఏంటి ఆ టిప్ అనుకుంటారా? ఈరోజు మొత్తం టిప్సే చెప్తున్నాను అనుకోవద్దు మీరైతే, మంచి యూస్ఫుల్ అయ్యే టిప్పే చెప్తాం మనమైతే. ఇంకా నెక్స్ట్ ఒక బౌల్లో అయితే అవన్నీ తీసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి ఎగ్స్. ఇంకా నెక్స్ట్ ఒకటి బట్ట తీసుకొని అయితే అటు ఇటు అటు ఇటు కదిలేయాలి. కదిలేయంగానే అయితే పొట్టు మనకి ఈజీగా వస్తుంది. అదే ఒక్కొక్కటి తీయాలంటే మస్తు కష్టం కదా, మనకు టైం అయిపోతుంటుంది. ఒక సైడ్ అయితే ఒక్కొక్కటి తీయాలంటే మస్తు ఇబ్బంది. ఇదైతే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఒక్కొక్కటి తీసి అయితే మస్తు ఈజీగా వస్తుంది. చూస్తుర్రు కదా అత్తమ్మ ఎట్లా ఈజీగా తీసేస్తుందో, ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయరు ఫ్రెండ్స్. అత్తమ్మ అయితే చూస్తుండగానే ఒక్కొక్కటి అయితే టకటక అయితే తీసేస్తుంది. ఎట్లా తీసేస్తుంది అని నాకు మస్తు పరేషాన్ అయిపోయినా. ఇక ఒక్కొక్కటి అయితే తీసేసింది, జల్దీ జల్దీ తీసేసింది ఫ్రెండ్స్. ఎంతసేపు కాలేదు, వన్ మినిట్లో అయితే తీసేసింది.
ఇంకా
కర్రీ అయితే ఎంతవరకు వచ్చేసిందో చూసేద్దాం. కర్రీ ఎంత మంచిగా మగ్గుతుంది చూడు ఫ్రెండ్స్. టమాటాలు సన్నగా కట్ చేసుకుంటే అట్లనే ఉంటుంది, నేను చెప్తున్నా కదా, ఖచ్చితంగా అట్లనే కట్ చేసుకోరు మీరు కూడా. ఇక అన్ని కర్రీస్లోకి అయితే మంచిగా మగ్గుతాయి. ఇంకా మాకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇది ఇవి ఇవేంటియో మీకు తెలుసా? మీకు తెలిస్తే అయితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయరు.
ఇవి
హెల్త్కి అయితే మంచిది తెలుసు కదా, ఇవేంటియో మీకు తెలుసు కాబట్టి నేను చెప్తలేను. ఇంకా ఇవైతే మనం నైట్ అయితే నానబెట్టుకోవాలి. ఇంకా మార్నింగ్ అయితే తీసుకొని కొంచెం గ్రౌండ్ నట్స్ కూడా వేసుకొని అయితే తినేసేయాలి. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ ఉంటుంది. కొంతమందికి నచ్చదు, నచ్చకపోతే బెల్లం అయితే వేసుకొని తినేయాలి, మంచిగా ఉంటుంది. ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయితే మగ్గుతుంది ఫ్రెండ్స్, చూస్తారు కదా మీరే. ఇంకా అది మంచిగా కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత మనం దాంట్లోకి అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలి, తగినంత యాడ్ చేసుకోవాలి. మేమైతే కారం తక్కువనే తింటామని చెప్తున్నాం కదా, ఇక మేమైతే తక్కువనే వేసుకుంటాము. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత అయితే కర్రీని అయితే మంచిగా కలుపుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకునే ఎగ్స్ అయితే ఉన్నాయి కదా, ఇంకా ఆ ఎగ్స్ని అయితే లైట్గా అట్లా కట్ చేసుకొని అయితే కర్రీలోకి అయితే వేయాలి. ఇంకా వేసిన తర్వాత అయితే ఇంకా తెల్లగడ్డను అయితే మనం దంచి పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ముందోడే. ఇంకా దంచి పెట్టుకున్నాక అదైతే జరంత వేసేసేయాలి. వేసిన తర్వాత అయితే ఇంకా మనము కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు వేసేసేయాలి. తర్వాత కొత్తిమీర వేసేసేయాలి. ఇంకేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సూపర్ ఏకదమ్ స్మెల్ అయితే వచ్చేస్తుంది. బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, నాకైతే ఎప్పుడెప్పుడు వేసుకొని తినాలనిపిస్తుంది. నాకైతే నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. మీకు కూడా అట్లనే ఉందా? నాకు తెలుసు మీకు కూడా అట్లనే ఉంటే వెంటనే వెళ్ళి ఒక కామెంట్ అయితే ఇచ్చేసుకో. ఫైనల్గా అయితే కర్రీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరొక వీడియో.